ప్రశాంతంగా కొనసాగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికలు ఓటు హక్కును వినియోగించుకున్న మంత్రి పొన్నం దంపతులు కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ ఉమ్మడి మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమయ్యాయి ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఎక్కువగా యువ గ్రాడ్యుయేట్ ఆసక్తి చూపారు ఉస్నాబాద్లో ఏర్పాటు చేసినటువంటి పోలింగ్ కేంద్రంలో గ్రాడ్యుయేట్ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మంత్రి పొన్నం దంపతులు హుస్నాబాద్ లో ఏర్పాటు చేసినటువంటి బాలుర ప్రభుత్వ పాఠశాలలో ఓటు హక్కును వినియోగించుకున్నారు ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని కోరారు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు వేరు వేరు కావని ఒకే ముఖ చిత్రాన్ని కలిగినటువంటి రెండు రూపాయలు అని ఆయన ఎద్దేవా చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాటలు విచిత్రంగా ఉన్నాయని పంటలు ఎండిపోతే కాంగ్రెస్ కారణం అనడం విచిత్రమని మంత్రి పొన్నమన్నారు ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి పటిష్టంగా పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశారు ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు క్యూ లైన్ లో వేచి ఉన్నారు ఉన్నత పాఠశాలలో ఈరోజు పట్టభద్రునిగా ఓటు హక్కును వినియోగించుకున్నాను మిగతా పట్టభద్రులందరూ కూడా విధిగా ప్రజాస్వామ్యంలో ఓటుకున్న విలువను ఆధారంగా తప్పకుండా ఓటుని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ ఉన్నాం తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టులు గత పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ టిఆర్ఎస్ పార్టీ మమ్మల్ని సంప్రదిస్తలేదు రాష్ట్రానికి ఏం కావాలనో చెప్తలేదు ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి వస్తే కలుస్తలేరు రాష్ట్ర మంత్రులు కేంద్ర మంత్రులు కలిసి ఏమేమి కావాలో అడుగుతలేరు అనే కారణంతో పది సంవత్సరాలు నడిపినారు ఇప్పుడుగా మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారితో సహా రాష్ట్ర మంత్రులందరం గౌరవ పార్లమెంటు సభ్యులం కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఫెడరల్ సిస్టమ్ లో రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ఒక సంబంధాల దృష్ట్యా రాష్ట్రానికి అవసరమైన అన్ని ప్రాజెక్టులను అడుగుతా ఉన్నాం ఏ ప్రాజెక్టుకు రాకపోయినా తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవనీయులైన కిషన్ రెడ్డి గారే బాధ్యులు వాటిని ఆపుతున్నట్టుగా తెలంగాణ ప్రజలు భావించాల్సి వస్తుంది ఇప్పటి మెట్రో మల్లిదశ కావచ్చు మోసీ కావచ్చు లేదా ఓఆర్ఆర్ అవతలి ఆర్ కావచ్చు లేదా హైదరాబాద్ సంబంధించినటువంటి త్రాగునీటి సమస్యకు సంబంధించి కావచ్చు లేదా ఇతరత్ర కార్యక్రమాలకు సంబంధించి లేదా ఉపాధి అవకాశాలు మెరుగుపడే అంశాలకు సంబంధించినటువంటి అనేకమైన ప్రాజెక్టులు కేంద్రానికి సమర్పించినాం కేంద్ర తెలంగాణ రాష్ట్ర విభజన హామీలకు సంబంధించి నెరవేర్చాల్సింది మీకు పది సంవత్సరాలు ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం మిమ్మల్ని అడుగుతలేదు అనేటువంటి ఒక బెస్ట్ రీజన్ ఉండే బట్ ఇప్పుడు మేము కాలుకి బట్ట కట్టుకొని కేంద్రం చుట్టూ తిరుగుతున్నాము ఇవి రాకపోతే మా బాధ్యతని మళ్ళీ మీరు ఉల్టా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు ఉన్నారు కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ మంత్రులుగా మీరు ఈ రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రాజెక్టు నిధులు తేవాల్సిందే చేయకపోతే ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని అసమర్థులుగా చూస్తారు మీరు టిఆర్ఎస్ పార్టీ వేరు కాదు అని గమనించాల్సి వస్తుంది మీరు టిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులలో కలిసి ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీ అని ఇవ్వాలి కాదు ముందు నుంచే చెప్తా ఉన్నాం కాబట్టే ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి మేము రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వంగా ప్రతి జిఎస్టి పన్ను రూపాయలు కడుతున్నటువంటి పన్నులు ఎక్కడ మేము చేడారాలిస్తలేం కానీ అంతే హక్కుగా తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి కూడా అంతే గట్టిగా కొట్లాడతాం తెలంగాణ ప్రతి ప్రాజెక్టు తెచ్చే బాధ్యత కిషన్ రెడ్డి గారిది ఈ ఒకవేళ అటువంటి తేనట్టు భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పోరాటం జరుగుతుంది అంతేగాక తెలంగాణ ప్రభుత్వం దేశానికి రోల్ మోడల్ గా తీసుకున్నటువంటి కుల సర్వే ఈ మొదటి వారంలో శాసనసభలో చట్టం చేసి రాజకీయ ఉపాధి ఉద్యోగ అవకాశాల్లో చేసే తీర్మానాన్ని కేంద్రం ఎప్పుడైతే ఈబీసీకి సంబంధించి మీరు షెడ్యూల్లో మార్చుకున్నారో అదే విధంగా ఇది కూడా అదే మార్సిగా మార్చాల్సిందే రాజకీయంగా ముస్లింలను నెపం పెట్టి ఇంకోటి కారణం చూపితే సరిపోదు గుజరాత్లో ప్రధానమంత్రి గారి స్టేట్మెంట్ ఉంది ఆ విధమైనటువంటి వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తా ఉన్నామని కాబట్టి ఇటువంటి దాటిపోయినటువంటి ప్రయత్నాలు మీరు అటువంటి తప్పుడు ప్రచారాలు చేసి మతపరమైనటువంటి దాని మీద పబ్బం గడుపుకోవాలి ఇది క్రికెట్ మ్యాచ్ పాకిస్తాన్ ఇండియాలో ఇటువంటి అటువంటి మాటలు మాట్లాడేటువంటి రెచ్చగొట్టే విధానాల వద్దు మాకు తెలంగాణ బిడ్డలుగా తెలంగాణ ప్రయోజనాలు తెలంగాణ ప్రజల అభివృద్ధి ముఖ్యం తమిళనాడులో అన్ని రాజకీయ విభేదాలు ఉన్నా అభివృద్ధి తమిళనాడు విషయం వస్తే ఒకటే మాట ఉంటారు ఉదాహరణ జల్లికట్టు అట్లనే తెలంగాణకు సంబంధించిన ప్రయోజనాల విషయంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో కేంద్రంలో అధికారంలో బిజెపి కలిసి వచ్చి పెద్దన్న పాత్ర పోషించి నిధులు కేటాయించే ప్రయత్నం చేయాలి అది వారి బాధ్యత బాధ్యతను విస్మరిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ నాయకత్వం చూస్తూ ఊరిపోదు ఇంత మేము అంటే ఆయనకు చాలా సంతోషం అనిపిస్తున్నట్టు ఢిల్లీలో కాంగ్రెస్ ఓడిపోతే ట్విట్ చేస్తున్నాడు పంటలు ఓడిపోతే ఎండిపోతే ట్విట్ చేస్తున్నాడు ఏమేమో ట్విట్లు చేస్తున్నాడు మొక్కు దేవుణ్ణి మంచిగా ఉండాలి సమృద్ధిగా వర్షాలు పడాలి మేము ఎన్నో కరువు మొక్కలే ఇంకా నీకు వీలైతే తెలంగాణలో సమృద్ధిగా నిన్న కూడా శివాలయం శివరాత్రి రోజులే ముఖ్యం అయ్యా ఇవాళ టీఆర్ఎస్ బాగుండద్దు కాంగ్రెస్ వాళ్ళు బాగుండాలి ఇంకోరు బాగు అట్ల యావత్ తెలంగాణ ప్రజలకు సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలతోటి సుఖ సంతోషాలతో ఉండాలి యావత్ నా తెలంగాణ అని కోరుతున్నా కాదనైతే అట్లా కోరు అనవసరంగా కోడి గంటలు లెక్క పెట్టి గుడ్డు గంటలు లెక్క పెట్టి గొంగట్ల లెక్క పెట్టే ప్రయత్నం జరగకు వర్షాలు అనేటువంటి నువ్వు సృష్టించలేవు నేను సృష్టించలేను ఈ తీవ్రత చూస్తాను ఫిబ్రవరి లాస్ట్ రోజున ఎండ ఎట్లా కనబడుతావు గ్రౌండ్ వాటర్ డౌన్ అయిపోతే దానికి పున్న ప్రభాకర్ ఉస్మాబాద్ అసెంబ్లీలో నీళ్ళు ఏం చేస్తాం చెప్పు అన్ని చర్యలు తీసుకుంటాం ఈ ప్రభుత్వం సాగునీటికి సాగునీటికి ఇబ్బంది రాకుండా ఉండే విధంగా అన్ని ఉన్న నీటి వనరులను సద్వినియోగపరచుకొని సమర్థవంతంగా మేనేజ్మెంట్ చేస్తాం